ఆధార్ కార్డు చూపి
తెలియదు.
ఆనందం చేస్తారా?
అలా చేయండి.
ఈ పిల్లాడి తల్లిదండ్రులు, ఈ పిల్లాడి తల్లి
ఓ ఓ మమ్మీ.
బాబు బాబు,
ఆ.
ఎవరు?
వీడు నా బాబండి.
సార్, అది పోతే నాకు తెలియదు. మా అమ్మ చెండాలంగా ఉండదు.
ఇది మీ అమ్మ, నువ్వు?
కాదు, నా నేను భాస్కర్ కొడుకుని అనుకుంటా.
ఎమ్మెల్యే స్టేజ్ ఎక్కితే ఇదే నా డిస్టర్బెన్స్. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు ఒకరోజు ఇది మీ ఊరికి వచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యేకి మర్యాద ఒక్కడన్నా పట్టించుకున్నాడా?
సార్ నీళ్ళు.
కనీసం ఒక్కడన్నా నీళ్ళు ఇచ్చాడా? అరే నాకు నీళ్ళు ఇచ్చి నువ్వు తాగుతున్నావేరా?
ఆ. మూత వెళ్తలేదు సార్.
మూత వెళ్ళట్లేదురా, మూత రావట్లేదురా.
అదే
ఎలా ఎందుకు ఇచ్చారా నీకు తెలంగాణ?
అడిగినందుకు.
దండం రాజులు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు, వదలండి రా మా తాత గురించి చెప్పారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు జమ్మిపాలెంలో నీళ్ళు లేకపోతే ఏం
ప్రియా!